ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే అండి. ఈ మధ్యకాలంలో చిన్న వయసు నుంచి అంటే పదైదు పదహారు సంవత్సరాలు స్టార్ట్ అవ్వకముందే ఈ చాలామంది కాలేజీకి వెళ్ళే సమయంలో ఈ చిన్న పిల్లోళ్ళు, వయసు పిల్లోళ్ళు, కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే హస్తప్రయోగాలు చేసుకోవడం, అంటే చేతిలో కొట్టుకోవడం, వీర్య నష్టం చేయడం. ఎందుకంటే మన చిన్న వయసులో మనకు కాలేజీకి వెళ్ళినప్పుడు ఫోన్లు లేవు, ఇండ్లలో కూడా ఫోన్లు లేవు. ఏదో పది ఇండ్లకి ఐదు ఇండ్లకి ఒక ఫోన్ ఉండేది, లేవు ఉన్నా ఎవరు ఇవ్వట్లేదు, పని పని బిజీలో ఉండిపోతా అంటే. ఇప్పుడు అలా లేదు. చిన్న వయసు ఇంకాలో అమ్మ నాన్న ఏదో రూమ్లో కలుసుకోవడం, చూడడము, బయట వాళ్ళు వచ్చి స్టోరీలు చెప్పడము, ఈ మూవీస్ పిక్చర్లు దాన్నే ప్రత్యేకంగా చూపించడము, అదేవిధంగా ఈ నెట్లలో, ఫోన్లలో, చెక్స్ ఫిలంలు అవి ఇవి చూసి చూసి బాగా హస్తప్రయోగాలు చేసుకొని సంతానం లేదు. బాగా హస్తప్రయోగాలు చేసుకోవడం వల్ల పక్షవాతం వస్తుంది చిన్న వయసులోనే. బాగా హస్తప్రయోగాలు చేసుకోవడం వల్ల చిన్న వయసుకి షుగర్ వస్తుంది. బాగా హస్తప్రయోగాలు చేసుకోవడం వల్ల ఒళ్ళు వద్దన్నంతా పెరిగిపోతుంది. చాలా హస్తప్రయోగాల వల్ల అంటే ఒంటిలో సత్తా, తాకత్తు, ఖుషి, నవ్వు అనేది లేదు మనిషికి శరీరంలో. పూర్తిగా పర్సన్స్ మగవాళ్ళలో ఇప్పుడు ఉండే దాంట్లో నూటికి తొంభై ఐదు శాతం మంది కూడాను సెక్సువల్ కెపాసిటీ లేదు, టైమింగ్స్ లేదు, మగతనం లేదు, నాది కరెక్ట్గా నిలబడట్లేదు, నాకు రూమ్ మూమెంటే లేదు, స్పర్మ్ అనేది లేదు, వీర్య కణాలు అనేది లేనే లేదు అని చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. ఇలా అన్ని రకాల సమస్యలలో కూడాను నేను ఒక అద్భుతమైన లేహం చెప్తున్నాను. దీన్ని ప్రతి ఒక్కరు కొంచెం ఓపికగా, ఎందుకంటే సామాగ్రిలు చాలా ఉంటాయి, తెచ్చి చేసుకోవాలి. దీంట్లో ఎటువంటి మీకు చెడు కానీ సైడ్ ఎఫెక్ట్ కానీ ఉండదు. ఎందుకంటే మన గురువులు మనకి ఏం నేర్పించారో గురువులు నేర్పించిన విద్య, అదేవిధంగా మన తాళపత్రాల్లో ఉండే విద్యను మాత్రమే నేను మీకు తెలియచేస్తున్నాను. మీకు చాలా కంపెనీస్ ఉన్నాయి, ఆయుర్వేదిక్ కంపెనీస్లో మా మదన కామేశ్వరి లేహం అని దొరుకుతుంది. అందులో ఒక ఏడు ఎనిమిది ఐటెంల వరకు వేసి లేహం చేసింటారు. నేను మహా మదన కామేశ్వరి లేహం చెప్తున్నా. ఈ లేహాన్ని చేసుకునే కావాల్సిన పదార్థాలు ఇక్కడ చూడండి. బాగా ముఖ్యంగా మనకు ఉండాల్సిండేది ఎర్రేర్లు అండి. ఈ ఎర్రేర్లు ఒక వంద గ్రాములు, మిగతావన్నీ యాభై యాభై సార్లు. అదేవిధంగా ఉత్తరేణి యాభై, చూడండి బిర్యానీకి వాడే అట్లది మనకి జాపత్రి యాభై, మోడీ కారం అండి, ఇది మోడీ కారం, మోడీ కారం యాభై, నాటు అశ్వగంధ బాగా చూసుకోండి. అశ్వగంధ దుంపలు అనేది ఈ సైజు ఉండాలి. ఇప్పుడు మీకు షాపులో చిన్న చిన్నవి ఇస్తారు, అది వేస్ట్. నాటు అశ్వగంధం అది. అదేవిధంగా సఫేద్ ముస్లి, ఇది చూడ్డానికి మనకు శతావరిలాగా ఉంటుంది, కానీ సఫేద్ ముస్లి ಅಂತ అడగండి ఇస్తారు. చూడండి నేలతాటి గడ్డలు అండి, ఈ నేలతాటి గడ్డలు కూడా మీరు షాపులో తెచ్చుకోండి. అదేవిధంగా నల్ల తుమ్మ బంక చూడండి, తుమ్మని కాట్లు పెడితే అందులో బంక వస్తుంది. దీన్ని తెచ్చి నెయ్యిలో వేసి కొద్దిగా వేయించి రెడీ చేసి పెట్టుకోవాలి.
కరక్కాయ అండి. ఈ కరక్కాయ తెచ్చి ఇత్తును కొట్టి పై బెరడు మాత్రం తీసుకోవాలి. ఇది ముల్లంగి విత్తనాలు అండి, ఎర్ర ముల్లంగి విత్తనాలే. ఇది మదన కామేశ్వరి పువ్వు అండి, మదన కామేశ్వరి పువ్వు బాగా చూసుకోండి. అదేవిధంగా మనం వంటకు వాడే ధనియాలు కూడా వేసుకోవాలండి ఇందులోకి. ఇది దాల్చిన చెక్క, ఇది కూడా మనం ఇంట్లో వంటకు వాడే దాల్చిన చెక్క వేసుకోవాలి. మునగ విత్తనాలు అండి, మన మునగమాన విత్తనాలు. తుంగగడ్డలు అండి, తుంగగడ్డలు భద్రముష్టి అంటాం. నేల గుమ్మడి, పాల గుమ్మడి అని పిలువబడేది, దీన్ని కూడా తెచ్చుకోవాలి. ఇది ఏనుగు పల్లేరు అండి, ఏనుగు పల్లేరు ముండ్లు, ఏనుగు పల్లేరు కూడా తెచ్చుకోవాలి. బోడాతరం, ఇది మడి మనకు కీలేరులో బాగా దొరుకుతుంది, బోడాతరం పూలు తెచ్చుకోండి. ఇది రత్నపురుష అండి, రత్నపురుష షాప్లో అడిగితే ఇస్తారు. మనం వంటకు వాడే జాజికాయ, ఈ జాజికాయ కూడా తెచ్చుకోవాలి. అదేవిధంగా ఎండ ద్రాక్షి, యాలకులు అండి, యాలకులు కూడా సమానంగా తెచ్చుకోవాలి. పిల్లి పీచర వేర్లు, పిల్లి పీచర గడ్లు, శతావరి అని పిలుస్తాం, ఇది తెచ్చుకోవాలి. ఇది పంజాబ్ మిస్త్రి, ఇది కూడా ఒక గోందు, ఇది మన చెయ్యి ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది పంజాబ్ మిస్త్రి అని, అది కూడా తెచ్చుకోండి. ఇది మునుగుమాన బంక అండి, మునుగుమానకి ఎక్కడన్నా కాట్లు పెట్టారంటే అందులో నుంచి వచ్చే బంక మునుగు బంక. మామూలు పల్లేరు ముండ్లు అండి, గోక్షూర పల్లేరు ముండ్లు. తాండ్రకాయ, ఈ కాయని పగలకొట్టి పై బెరడు మాత్రమే తీసుకోవాలి, ఇత్తనాలు తీసుకోకూడదు. ఇది మొగలింగ చెక్క, మీకు షాపుల్లో దొరుకుతుంది, తెచ్చుకోవచ్చు. ఇది తమిళనాడు సైడే బాగా దొరికేది, గురుమోట్లు అంటారు, గురుమోట్లు కూడా సమానంగా తెచ్చుకోండి. మదన చక్ర గడ్డ అండి, ఇది మదన చక్ర, ఈ మదన చక్ర గడ్డ కూడా ఒక యాభై తెచ్చుకోండి. ఈ అన్ని సామాగ్రిలు తెచ్చి నీట్గా ఒక్కొక్కటిగా పౌడర్ చేసి తీసి భద్రించి పెట్టుకోండి. వీటితో పాటు ఇక్కడ చూడండి, ఇది మీకు గోమూత్ర శిలాజిత్ అండి, ఇరవై గ్రాములు గోమూత్ర శిలాజిత్ తెచ్చుకోండి. అదేవిధంగా కుంకుమ పువ్వు, ఒరిజినల్ కుంకుమ కేసరి, ఈ ఒరిజినల్ కుంకుమ కేసరి అనేది మీరు పది గ్రాములు ఇందులో కలుపుకోవాలండి, పది గ్రాములు. ఇక్కడ చూడండి, వేరే కణాల మీద, చెక్స్ వాళ్ళ మీద బాగా పనిచేసేది, నరాల మీద బాగా పనిచేసేది ఇంగ్లీకం, వళంద ఇంగ్లీకం, అదేవిధంగా అంశపాది ఇంగ్లీకం. ఈ రెండు శుద్ధి చేసే ప్రాసెస్ వచ్చి మీరు ఏడు రోజులు గోమూత్రంతో దీన్ని ఒక పది పది గ్రాములు తెచ్చి నానబెట్టాలి. తర్వాత ఇంకొక ఏడు రోజులు నిమ్మరసంతో నానబెట్టాలి. ఈ విధంగా ఏడేడు రోజులు నానబెట్టి తీసి ఎండించి పెట్టుకోండి. ఒక చిన్నది బోకు పంచకు సంబంధించిన మూత కానీ బాండ్లి కానీ తెచ్చి అందులో ఒక ఐదైదు గ్రాములు పీసులు చేసి దీన్ని బాండ్లీలో పెట్టేసి దీనికి తల్లిపాలు సనుబాలండి ఒక క్వార్టర్ బాటిల్ తెచ్చి సన్న మంట పెట్టి దీన్ని చురుకిస్తూ ఉండాలి. ఆ విధంగా ఒక రోజు పడుతుంది కంప్లీట్గా క్వార్టర్ బాటిల్ ఖాళీ అవ్వడానికి. ఎక్కువ పెడితే మాడిపోయి ఇది కూడా నల్లగా అయిపోతుంది. సన్న మంటలో చురికించుకోండి. దాని తర్వాత వెల్లుల్లి రసము ఒక క్వార్టర్ బాటిల్, అల్లం రసము ఒక క్వార్టర్ బాటిల్, మనకు కాంచి నల్ల కాంచి కానీ ఎర్ర కాంచాకు కానీ మునగమాన చెక్క ఇవి రెండు సమానంగా తెచ్చి మిక్సీ పట్టి రసం తీసి దాన్ని ఒక క్వార్టర్ బాటిల్ దీనికి బాగా చురికించి మనకు వైట్ ఆనియన్ ఎర్రగడ్డలు ఆ తెల్ల ఎర్రగడ్డల రసము ఒక క్వార్టర్ బాటిల్ చురికించి దీన్ని తీసి తర్వాత పూర్తిగా గోకి ఎత్తి దీంట్లో కలిపెట్టి పెట్టుకోండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాక మీరు ఏం చేయాలంటే నాటావు పాలు మూడు లీటర్లు తేవాలి, మేక పాలు రెండు లీటర్లు ఖచ్చితంగా తేవాలి, నాటావు నెయ్యి ఒకటిన్నర లీటరు, తేనె ముక్కాలు లీటరు తెచ్చుకోవాలి. షుగర్ లేని వాళ్ళైతే, మాకు షుగర్ లేదు అనుకున్న వాళ్ళైతే దీంట్లో కండ చక్కెర లేకపోతే తాటి బెల్లం, లేదంటే ఈ ఈటి బాడీ ఉన్న వాళ్ళైతే ఎర్ర కండ చక్కెర వాడుకోవచ్చు. మీ మీ టేస్ట్కి ఎంత కావాలంత పావు కేజీ అర కేజీ కాలు కేజీ వేసుకోవచ్చు. ఇవన్నీ సామగ్రిలు రెడీ చేసుకొని నెయ్యి పాలు అంతా తెచ్చిపెట్టుకొని ఏదైనా మంచిది బాండ్లి ఇనుపది కానీ లేక రాగి కంచు లేక పెద్దది ఏదైనా ఒకటి తీసుకొని ఏం చేయాలంటే ఈ పాలు అందులోకి పోసేసి ఈ పది గ్రాములు కుంకుమ పువ్వు వేసి పాల్లోకి బాగా నూరి పెట్టుకుంటాం, పౌడర్ అందులోకి వేసేయాలి. తర్వాత ఈ శిలాజిత్ గోమూత్ర శిలాజిత్ ఆ పాల్లోకి వేయాలి. అదేవిధంగా ఈ ఏమంటారు రససింధూరు ఇంగ్లీకం ఇది కూడా పాల్లోకి వేయాలి. అదేవిధంగా ఈ పౌడర్లు మొత్తము అదే పాల్లోకి వేసి లేహ పాకం వండాలి. ఈ పౌడర్లో అంతా ఉడికి ఆ పాలంతా ఇమురిపోయి మీకు కేవలం ఇంకా నెయ్యి లేహ మంచి పక్వానికి వచ్చింది పాకానికి వచ్చింది అన్నప్పుడు మాత్రమే పూర్తిగా మీరు దీన్ని తీసి సైడ్ పెట్టుకొని అప్పుడే నెయ్యి కూడా వేసేయాలండి. మామూలు ఆవు నెయ్యి కూడా వేసేసి వండుకోవాలి. బాగా వండిన తర్వాత లాస్ట్లో ఒక యాభై శాతం పాలు ఉడుకు చల్లగా అయ్యింది, పాలంతా పూర్తిగా ఇమురిపోయి చల్లగా అయ్యింది అన్నప్పుడు తేనె కూడా కలపాలి. తేనె కలిపి ఊరికే అట్లా ఉడుకు చేసుకుంటే చాలు. తేనె ఎప్పుడూ కానీ ఎక్కువగా వంట వండుకొని చేయకూడదు, కొంచెం ఉడకైతే చాలు. ఇంకా నెయ్యి పాలు అంతా ఇంట్లో వేసి బాగా ఉడికించండి. ఈ విధంగా తయారు చేసిన ఈ మహామదన కామేశ్వరి లేహాన్ని మీరు పొద్దున్నే ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను, ఒక గ్లాస్ పాలు, బాగా అంత పెద్ద గ్లాస్. ఈ పాలు కూడా డైరెక్ట్గా తీసుకోవడానికన్నా పాలు కాంచేటప్పుడు వెల్లుల్లిపాయలు ఒక ఐదారు పాయలు వేసి కాంచగలిగితే చాలా బాగుంటుంది. లేదా నాటా పాలు దొరికితే చాలా శ్రేష్టం. ఒకవేళ నాటా పాలు అందరూ అందుబాటులో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దాన్నే వాడండి. ఈ విధంగా పొద్దున్నే ఒక స్పూన్, సాయంత్రం ఒక స్పూన్ ఇది తని ఒక గ్లాస్ పాలు తాగుతూ వస్తూ ఉంటే మీకు సెక్సువల్ కెపాసిటీ కానీ, టైమింగ్స్ కానీ, మీ అంగం సైజు కానీ, నరాల వీక్నెస్, దేహపుష్టి, సంతానం లేని వాళ్ళకి, స్పర్మ్ ఎవరికి ఉత్పత్తినే లేదు, జీరో కౌంట్ ఉంది, యాక్టివ్ సెల్స్ లేదన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్, మంచి రికవరీ ఉంటుంది. ఒక రెండు మూడు నెలలు వాడుకోండి. దీన్ని వాడేంత కాలము పులుపు, మాంసాహారము, ఈట పదార్థాలు, స్మోకు, డ్రింక్స్ చేయరాదు. దీన్ని ఆల్మోస్ట్ ఏం ఇన్ని ఐటెంలు చెప్పేశాడు మేము చేసుకోలేము అని బాధపడాల్సిన అవసరం లేదు. చాలా వరకు మీకు షాపుల్లో దొరుకుతాయి, కొన్ని మాత్రమే మీరు తెచ్చుకోవాలా. మీరు ఒక్కొక్కటిగా రాసుకొని దీన్ని తెచ్చి మీరు చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇది చేసుకోలేని పరిస్థితి ఉండి మీకు మందులు కావాలంటే ఇది ఒకటే కాదు, మీకు ఎలాంటి రోగాలు ఉన్నాయి, కంటికి సంబంధించింది ఏ రోగాలన్నా ఉన్నాయి, అలర్జీలకు సంబంధించింది, మీ శరీరంలో వచ్చే ఆల్మోస్ట్ అన్ని రోగాలకి మన కాడ మందులు అందుబాటులో ఉంటాయి. నన్ను నా దగ్గర అడిగితే ఇది ఒకటే కాకుండా నేను మసాజ్ కాయలు, దీంతో పాటు గోళీలు అన్నీ, ఇది ఫుల్ కిట్ వస్తుంది. సెక్సువల్ మెడిసిన్ కావాలని నాకు మెసేజ్ పెట్టినా, లేకపోతే వాయిస్ రికార్డ్ పెట్టినా, లేదా కాల్ చేసి మాట్లాడినా ఖచ్చితంగా ఈ మందులు అనేది మీకు అందిస్తానని తెలియజేస్తూ ఈ వీడియోని అయితే ముగిస్తున్నా. ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉంటే ఈ వీడియోని వాళ్ళకి దయచేసి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా మంచి జరిగినాయి. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కాదు.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.